అన్న ఎవరన్నా మీది?
జగ్గయ్యపేట.
అన్న ఏ మందు కొట్టినావు అన్న ఇప్పుడు?
మార్గో పవర్ టార్గెట్.
ఎన్ని డోసులు కొట్టినావు?
రెండో డోస్ అయిపోయింది.
ఆ, ఎట్లుంది ఇప్పుడు?
బాగుంది ఇప్పుడు.
ఇది ఫ్లవరింగ్ కనపడుతుంది కదా, అంటే ఫస్ట్ డోస్ ఎన్ని ఎప్పుడు కొట్టినావు?
ఫస్ట్ డోసు కొట్టి ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుందా?
పోయిన గురువారం పదిహేను రోజుల కింద ఫస్ట్ డోస్ ఇచ్చినాం. మాకు కొంచెం మంచి రిజల్ట్ కనిపించింది. ఇక తర్వాత మళ్ళీ గురువారం నాడు మళ్ళీ రెండో డోసు తీసుకొచ్చినాం. ఆ రెండో డోసు తోటి పూతలు నీట్గా అయింది, నల్లి తగ్గింది.
పూతలు అయితే కనపడుతున్నాయి,
పూతలు కనబడతానే కాయ సూత అవుతుంది.
పిందెలు పిందెలు కనపడుతున్నాయి కదా, పూతలు పిందె అవుతా అంటే
మాకు ఏ మందు కొట్టినా రిజల్ట్ ఏం మంచిగా అనిపించలేదు. ఈ మందుతోనే మాకు మంచిగా అనిపించింది. మళ్ళీ ఇప్పుడు power Margo power target.
Margo Target రెండు డోసులు అయినాయి.
ఇప్పుడు మళ్ళీ గురువారం మూడో గురువారము మళ్ళీ ఇదే వాడదాం మూడో డోస్ అని చూస్తాను.
అదే అమ్మా, ఇప్పుడు చేనులో నల్లి ఉంటుంది. కొందరు చేనులు చూస్తేనైతే సరే, ఇప్పుడు ఈ నిజాంపల్లికు గోరుకొత్తపల్లి వేస్తాను. కొందరు చేనులు చూస్తేనే ఏంటంటే మొత్తం బెల్లం కలర్ వచ్చి రాగి తాడు వచ్చి అంటారు చూసినా మొత్తం. మన మనది ఇప్పుడు మన దాంట్లో చూస్తే ఇప్పుడు ప్రతి ఇగురు ఇగురున్నది, ఇగురులో మొగ్గలున్నాయి, మొగ్గలున్నాయి, చిన్న పిందె తయారవుతుంది. అంటే పదిహేను ఇరవై పదిహేను రోజుల కాంచి మన మందు వాడతారు. జనరల్గా ఏంటంటే పదిహేను రోజుల కాంచి వేరే రైతులు కూడా మందులు కొడతారు. మందులు పనిచేయనప్పుడు ఏమైందంటే పూతలు కనపడాయి, ఇగురు మాడిపోతుంది, అంతే కదా.
అంతే.
ఇప్పుడు మీ మీ ఊళ్ళో కొందరి పరిస్థితి ఏంది
అట్లనే అయింది మా చేను. పోయినాయి ఇవి మందు కొట్టంది చేనులు అన్నీ పోయినాయి.
అదే మరి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెలుసుకొని ఇప్పుడు మార్గోపారు ఈ సంవత్సరం వాడతాను, అంతకుముందు వాడతాను నువ్వు
మూడు సంవత్సరాలు.
ఇప్పుడు మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల నుంచి మార్గోపారు వాడతాను. అంటే నల్లి వచ్చినప్పుడు గుర్తుకొస్తుంది మార్గోపవర్. ఇప్పుడు మీ ఊళ్ళో ఎంతమంది కొడతారు మన మందులు?
ఇరవై మంది దాకా కొడతారు.
ఇరవై మంది దాకా కొడతారు. ఇప్పుడు అంతే ఒకరికొకరు ఇప్పుడు కొట్టిన వాళ్ళే మంచిగా ఉన్నాయి.
కొట్టిన వాళ్ళే మంచిగా ఉన్నాయి సార్, కొట్టిన వాళ్ళే మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు మూడో డోసు మూడో డోసు ఎప్పుడు వాడతారు?
కొట్టని వాళ్ళే అందరు పోయినాయి.
గురువారం
గురువారం నాడు మళ్ళీ
గురువారం గురువారం లెక్క పెట్టుకుంటారా?
వారం
నువ్వు
వారం వారం కొడతారు.
వాళ్ళు వేరే మందులు మేము వాడినాం, నాలుగు రోజులకు ఒకసారి కొట్టినా ఈ రిజల్ట్ లేదు.
లేదు.
ఇది వారం రోజులకు ఒకసారి వాడినా కానీ రిజల్ట్ మంచిగా ఉన్నది.
ఇప్పుడు మొత్తం కొస పిందెలు అన్ని పిందెలు తయారవుతాను చూసిండ్రా?
అవును.
ఎంత తోట ఎంత?
అలా దీన్ని రెండో డోసు తోటి రెండు ఎకరాలు.
రెండు ఎకరాలా? ఇప్పుడు ఎక్కడనైతే పూతలు అయితే మంచిగా కనపడుతున్నాయి. ఇప్పుడు మీరు ఎవరికైనా మరి మీ చుట్టాల పక్కల చెప్తారా మరి?
మా ఊళ్ళో మొత్తము ఇరవై మంది మా ద్వారానే వచ్చారు మీ షాపుకి. ఇప్పుడు రెండు సంవత్సరాల నుండి. మళ్ళీ ఇప్పుడు నల్లి రానప్పుడు ఏం చెప్పలేదు. ఇప్పుడు నల్లి వచ్చి నుండి రోజు మా ఇంటికి వస్తారు.
సరే, ఇప్పుడు నెల వచ్చినప్పుడు సరే కంపెనీ పేరు తెలుస్తుంది, మిమ్మల్ని కూడా అడుగుతారు కదా.
వస్తారు, ఫోన్లు చేస్తారు.
సరే అమ్మా.
ప్రగతి రైతు నేస్తం వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ప్రగతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.